ఈరోజు మనము తిరుమల తిరుపతి దేవస్థానము కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కోసం ఆయన నిత్యం కొలిచే మనందరికీ కూడా మనం ప్రీతికరమైనటువంటి ప్రసాదాన్ని అపవిత్రం చేసేటువంటి పనిలో కట్టుకున్న వైసీపీ నాయకులు, మీరు దేన్నైనా కానీ అవినీతి చేయగలిగేటువంటి మహత్యం కలిగినటువంటి నాయకులు మీరు. ఈరోజు ఆఖరికి ఆ కలియుగ ప్రత్యక్ష దైవ ప్రసాదంలో కూడా మీ హస్తం ఉందని తెలిసిన తర్వాత హిందువులందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి స్థితి నెలకొనింది. ఈరోజు సాక్షాత్తు రా మన వెంకటేశ్వర స్వామి పట్ల కూడా ఈరోజు జరుగుతున్నటువంటి విషయాల మీద ప్రభుత్వము ముందరికి వచ్చి అన్ని విషయాలు తెలియజేస్తుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆయన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విషయం పట్ల సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి స్థితిలో ఏవో అవాక్కులు చెవాకులు పేలుస్తున్నారు. అది సరికాదు. మీతో ఉన్నటువంటి నాయకులు, మహానాయకులు, మీ మంత్రిమండలిలో పనిచేసినటువంటి రోజా గారు, అమ్మా జబర్దస్త్ రోజా, నీకు జబర్దస్త్లో స్కిట్లు పేల్చినంత ఈజీగా ప్రభుత్వంలో ప్రజల్లో పేల్చనికే కుదరలేకపోయిందమ్మా. నిన్ను ఓడించినారు, మీ ప్రభుత్వాన్ని కూల్చేశారు. ఒక్కసారి నువ్వు గుర్తుపెట్టుకో రోజా, ఈసారి ఎప్పుడైనా మాట్లాడాలనుకుంటే పవన్ కళ్యాణ్ గురించి తస్మా జాగ్రత్త, తోలు తెగుతాయి రోజా. నువ్వు ఎక్కడున్నా కానీ వస్తా, నీ అంతు తేలుస్తుంది రోజా ఖచ్చితంగా. మీరు ఇంకా ఎన్నో విషయాలు నేను గమనిస్తుంటే దాంట్లో మనం మాట్లాడుకోవాల్సినటువంటి గొప్ప అంశం ఏంటంటే, ఈమె రోజా గారు మాట్లాడతారు, ఆమెకు అన్ని తెలిసినట్టుగా, అన్నిట్లో ఆమె ముంద ముంద ముందంజలో ఉండి చేయి వేసినట్టుగా అన్ని విషయాలు మాట్లాడతారు. అమ్మా రోజా, నగిరి ఎమ్మెల్యేగా నువ్వు ఉన్నప్పుడు నీ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం లెటర్లను ఎంత అవినీతికి పాల్పడినావమ్మా, తెలుదా? జనాలు కనుక్కోలేకపోయినారా? లెటర్లు చూడలేదా? రోజా జాగ్రత్త, రోజా జాగ్రత్త. ఈ విషయాలపై ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం బలమైన నిర్ణయం తీసుకోబోతుంది. తీసుకున్న తర్వాత.